దేవునికి దూరమైన అన్నీ కలిసి వస్తున్నాయి అనుకుంటారు చాలామంది. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, దేవుడైన యెహోవా యోనాతో మాట్లాడాడు. యోనా, నీవు లేచి నినెవెకు వెళ్ళమన్నాడు. కానీ యోనా చేసిన పని ఏంటో తెలుసా? నినెవెకు వెళ్లకుండా తర్షీషుకు వెళ్ళడానికి బయలుదేరాడు. దేవుని మాటను ధిక్కరించి తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తున్నప్పుడు వాస్తవానికి ఏది కలిసి రాకూడదు. కానీ జరిగింది ఏంటో తెలుసా? యోనాకి అన్నీ కలిసి వచ్చినాయి అట. యోనాకి అన్నీ కలిసి వచ్చినాయి. యోనాకి తర్షీషుకు వెళ్ళడానికి చక్కగా టికెట్లు దొరికినాయి. టికెట్ మాత్రమే కాదండోయ్, యోనాకి పడుకునేంత స్థలం దొరికింది. చక్కగా పడుకున్నాడు. ఓసారి ఈ మాట ఆలోచించండి. ఈనాడు చాలామంది దేవుని మాట వినకుండా ఉండడం ద్వారా నాకు అది కలిసి వస్తుంది అనుకుంటారు. దేవుని మాటను ధిక్కరిస్తే నాకు మంచి జరుగుతుంది అనుకుంటారు. దేవునికి విధేయత చూపించకుండా ఉంటేనే నాకు బాగుంటుంది అని అనుకుంటారు. మీకు మాట చెప్పాలి ఈ రోజున, దయచేసి ఈ మాట మీ హృదయంలో భద్రపరచుకోండి. దేవుని కాదని దేవుని మాటను ధిక్కరించి నువ్వు వెళ్తున్నప్పుడు నీకు కలిసి వస్తుంది అనుకుంటున్నావేమో, అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి అని నువ్వు అనుకుంటున్నావేమో, అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లుగా నెరవేరుతున్నాయి అనుకుంటున్నావేమో. అయితే గమనించండి, యోనాకి ప్రారంభంలో అన్నీ కలిసి వచ్చాయి, కానీ ఆయన మాత్రం చివరికి గమ్యాన్ని చేరుకోలేకపోయాడు. చివరికి ఆయన తర్షీషు చేరలేకపోయాడు. నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రయాణం మధ్యలో ఆగిపోయింది. ఈరోజు నువ్వు దేవుణ్ణి కాదని నేను అన్నీ చేస్తే జరుగుతున్నాయి అనుకుంటున్నావేమో, కానీ నువ్వు చేస్తున్న ప్రయత్నాలు కొద్ది వరకే, కొంచెం వరకే అవి నీ జీవితంలో అవి ఓపెన్ డోర్స్గా నీకు పనిచేస్తాయి. కానీ కాస్తంత దూరం నీ జీవితం వెళ్ళిన తర్వాత, దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత, దేవునికి దూరమే వెళ్తున్న తర్వాత, దేవుణ్ణి కాదని ధిక్కరించి వెళ్తున్న తర్వాత కొంత దూరం సాగిన నీ ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుంది. జాగ్రత్త. ఈనాడు దేవుణ్ణి కాదని వెళ్తూ ఉంటే సాతాను నీ కొరకు ద్వారం తెరుస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధికి ఏమంటే దేవుని మాటను కాదనుకొని దేవుని మాట ధిక్కరించి నువ్వు వెళ్తా ఉంటే సాతాను నీ కోసం అద్భుతమైన ద్వారం తెరుస్తూ ఉంటే ఈనాడు మనిషి అనుకుని తెలుసా, ఆహా చూసావా, నా కోసం నేను దేవుడి మందిరానికి వెళ్ళినప్పుడు నాకు జరగలేక నా జీవితంలో, దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నాకు సక్సెస్ కాలే, కానీ దేవుని మందిరాన్ని విడిచిపెట్టినప్పుడు నాకు జరుగుతున్నాయి, దేవుని మందిరానికి దూరం అయిపోయినప్పుడు నాకు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి అని అనుకుంటుంటారు. కానీ జాగ్రత్త ప్రియ సహోదరుడ సహోదరి, నువ్వు అనుకుంటున్నట్టుగా అన్ని చివరి వరకు ఏది సక్సెస్ఫుల్గా సాగలేదు. యోనా ప్రయాణం మధ్యలో ఆగిపోయినట్లుగానే నీ జీవితం కూడా మధ్యలోనే ఆగిపోయే అవకాశం ఉంది. సో నీకు చూపించినటువంటి ఆ అట్రాక్షన్ అనేది సాతాను ద్వారా మధ్యలోనే వాడు నిలిపివేస్తాడు. ఆ తర్వాత నీ జీవితం ఉక్కిరి బిక్కిరి అయిపోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కనుక దేవుణ్ణి కాదని మనం వెళ్తే మరలా మన ప్రయాణం ఆగిపోతుంది. జాగ్రత్త. దేవుని కాదని మనం వెళ్తూ ఉంటే మన జీవితంలో ఆశీర్వాదాన్ని చివరి వరకు మనం చూడలేము, మధ్యలోనే నష్టపోవాల్సి వస్తుంది. మధ్యలోనే ఏమంటే మన జీవితం అంధకారంలోకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక ఆ పరిస్థితి రాక మునుపే ఆ పరిస్థితి రాక మునుపే దేవుని మాటకు సంపూర్ణమైన విధేయత చూపించండి. దేవునికి సంపూర్ణంగా లోబడి ఉండండి.